Hello friends, welcome back to Paaru Naresh recipes. నేను పారిజాత. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ వచ్చేసి amla candy. ఇలా చేసుకొని ఇది రోజు ఒకటి తిన్నా కూడా మన బాడీకి ఎంతో ఆరోగ్యం. ఈ సీజన్లో ఎక్కువగా దొరికే ఉసిరికాయలతో ఒకసారి ఇలా చేసి పెట్టుకోండి. 1 ఇయర్ పాటు స్టోర్ చేసుకొని రోజు ఒకటి తినొచ్చు. డైలీ ఒకటి మార్నింగ్ తిన్నా కూడా మన బాడీకి మంచి ఇమ్యూనిటీ బూస్టింగ్గా పనిచేస్తుంది. సో మరి ఈ హెల్దీ ఆమ్లా క్యాండీని ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. దీనికోసం స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలోకి 2 గ్లాసుల వరకు వాటర్ తీసుకోండి. ఈ వాటర్లోకి శుభ్రంగా కడిగిన హాఫ్ కేజీ వరకు ఉసిరికాయలను తీసుకోండి. ఇక్కడ ఉసిరికాయ సైజ్ అనేది మీ ఇష్టం. నేను ఇక్కడ చిన్న సైజ్ తీసుకున్నాను, మీరు పెద్ద సైజ్ ఏ సైజ్ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఒక 5-10 నిమిషాల పాటు ఉడికించాలి. చూడండి, ఇక్కడ మరీ ఓవర్ కుక్ చేయకుండా కొంచెం, అంటే మనం చాకు కానీ లేదా ఏదైనా ఫోర్క్ స్పూన్తో కానీ గుచ్చి చూసామంటే ఇలా లైట్గా దిగాలన్నమాట. ఈ స్టేజ్ వరకు ఉడికిస్తే సరిపోతుంది. ఇప్పుడు వెంటనే స్టవ్ పై నుంచి తీసేసి ఈ వాటర్లో నుంచి ఉసిరికాయలను సపరేట్ చేసుకుందాం. ఇలా అన్ని ఉసిరికాయలను సపరేట్ చేశాక ఇవి కొంచెం చల్లారేంత వరకు పక్కన పెట్టి ఇప్పుడు ఒక్కొక్కటిగా తీస్తూ ఇలా ఘాట్లు పెట్టండి. ఇలా ఘాట్లు పెడితే మనకి ఈజీగా గింజలను సపరేట్ చేసుకోవచ్చు అన్నమాట. చూడండి, మనకి ఇక్కడ గింజ అనేది ఈజీగా సపరేట్ అయిపోతుంది. సో ఇదే విధంగా అన్ని ఉసిరికాయలను ఇలా గింజలు సపరేట్ చేసి తీసుకోవాలి. ఇలా గింజలన్నీ సపరేట్ చేశాక ఇప్పుడు ఈ ఉసిరికాయ ముక్కలని ఒక చిన్న మిక్సీ గిన్నెలోకి తీసుకుందాం. ఇలా మొత్తం తీసుకున్నాక అలాగే ఇందులోకి ఒక 2 ఇంచులు ఉండే అల్లం ముక్క కూడా తీసుకోవాలి. ఇలా కొంచెం అల్లం తీసుకోవడం వలన ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు వీటిని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకొని రెడీగా పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి 2 టీ స్పూన్ల వరకు నెయ్యి తీసుకోవాలి. ఈ నెయ్యి కొంచెం వేడయ్యాక మనం ఇప్పుడు గ్రైండ్ చేసిన ఉసిరికాయ పేస్ట్ని యాడ్ చేసుకుందాం. ఇలా పేస్ట్ మొత్తం ప్యాన్లోకి తీసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూ ఉడికించండి. అలాగే ఇందులోకి స్వీట్ కోసం ఒక కప్పు చక్కెర యాడ్ చేయండి. మీరు చక్కెర ప్లేస్లో బెల్లమైనా వాడుకోవచ్చు. సో నేనైతే ఇక్కడ చక్కెర యాడ్ చేశాను. ఈ చక్కెర కూడా యాడ్ చేశాక మంటని లో ఫ్లేమ్లోనే పెట్టి ఇలా కలుపుతూ చక్కెర బాగా మెల్ట్ అవ్వనివ్వండి. ఇలా 5-6 నిమిషాల పాటు కలుపుతూ ఉడికిస్తుంటే ఈ చక్కెర అంతా మెల్ట్ అయిపోయి కన్సిస్టెన్సీ అనేది ఇలా లూజ్గా అవుతుందన్నమాట. చూడండి, ఇలా లూజ్గా అవుతుంది కదా. మనం ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లో మాత్రం పెట్టొద్దు, మంటని లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఇది నిదానంగా ఉడికించాలన్నమాట. అంటే మనకి ఇది ఇలా గట్టి పడడానికి ఒక 10-15 నిమిషాలన్నా పడుతుందండి. ఈ టైంలో కొంచెం సాల్ట్, అలాగే ఫ్లేవర్ కోసం ఒక అర టీ స్పూన్ ఇలాచీ పౌడర్ యాడ్ చేయండి. కాస్త నిదానంగా 10-15 నిమిషాల పాటు ఇలా కలుపుతూ ఉడికించామంటే ఇలా ముద్దలాగా వస్తుందన్నమాట. ఇలా వచ్చే వరకు నిదానంగా ఉడికించాలి. మీరు ముందే తీయాలని చూస్తే క్యాండీస్ పర్ఫెక్ట్గా రావండి. మీకు క్యాండీస్ పర్ఫెక్ట్గా రావాలంటే ఇలా కొంచెం తీసుకొని రౌండ్ బాల్లా చేశారంటే చూడండి, రౌండ్ బాల్లా వస్తుంది కదా. ఇలా వచ్చిందంటే క్యాండీస్ పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. ఒకవేళ మీరు చెక్ చేసినప్పుడు ఇలా రౌండ్ బాల్ కాకుండా కొంచెం చేతికి స్టికీ స్టిక్కీగా వచ్చింది అనుకుంటే ఇంకొంచెం సేపు ఉడికిస్తే సరిపోతుంది. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక గిన్నెలోకి తీసుకొని ఇలా వెడల్పుగా అనండి. దీని వలన కొంచెం లైట్గా చల్లారుతుందన్నమాట. మరీ ఎక్కువగా చల్లగవ్వాల్సిన అవసరం లేదండి. ఇలా కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఇలా కొంచెం కొంచెం తీసుకొని రౌండ్ బాల్లా చుట్టుకుంటే చూడండి రౌండ్గా చక్కగా వస్తాయన్నమాట.
ఇలా చుట్టాక ఇప్పుడు షుగర్ పౌడర్లో ఇలా కోట్ చేసినట్లుగా చేయండి. ఇలా షుగర్ పౌడర్లో కోట్ చేయడం వలన ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటాయన్నమాట. ఇదే విధంగా మీకు కావాల్సిన సైజులో కొంచెం పెద్దగా అంటే పెద్దగా, చిన్నగా అంటే చిన్నగా, మీరు తినే సైజును బట్టి ఇలా బాల్లా చుట్టుకోవడమే. ఇలాగే బాల్స్ అన్నీ చేస్తూ ఇలా ఒక్కొక్కటిగా షుగర్ పౌడర్లో డిప్ చేసుకుంటూ తీసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ అన్నీ ప్రిపేర్ చేశాక చూపిస్తున్నాను. ఇదే విధంగా మీకు నచ్చిన సైజులో ఇలా బాల్స్ అన్నీ చుట్టుకొని షుగర్ పౌడర్లో డిప్ చేసుకుంటూ తీసుకోవడమే. ఇలా చేసిన ఈ ఆమ్లా క్యాండీస్ అన్నీ ఒక గ్లాస్ బాటిల్లోకి స్టోర్ చేసి పెట్టుకున్నామంటే 1 ఇయర్ పాటు డెఫినెట్గా స్టోర్ ఉంటాయండి. ఇవి టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. హెల్త్కి అయితే ఇంకా చెప్పొద్దు, అంత హెల్త్ బెనిఫిట్స్ ఉన్న రెసిపీ అన్నమాట. మీరు ఒకసారి ఇంట్లో ఇదే విధంగా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. Thanks for watching.